ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజున మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం పరమశివుడు తానంతట తానే వచ్చి కొలువైనటువంటి అత్యంత పవిత్రమైన క్షేత్రమే గోవాలో ఉన్నటువంటి శ్రీ మంగేష్ క్షేత్రం. మనకు సాధారణంగా గోవా అనగానే బీచ్లు, పార్టీలు, పర్యాటకం మాత్రమే గుర్తొస్తుంది. కానీ ఆధ్యాత్మికతలో కూడా గోవా ఎంతో విశిష్టమైనది. గోవాలో ఎన్నో పవిత్రమైన దేవాలయాలు ఉన్నాయి. వాటిలో శివుడు తనంతట తాను వచ్చి కొలువైన క్షేత్రమే ఈ మంగేషి దేవాలయం. ఈ చిన్న రాష్ట్రంలో ఆదిశంకరుల గురువు గోవింద పాదులకు గురువైన గౌడ పాదాచార్యుల ఆశ్రమం కూడా ఇక్కడే ఉంది. సనాతన ధర్మాన్ని కొలువైన వేళలో సాక్షాత్తు పరమశివుడి ప్రతిష్ఠితమైనటువంటి శ్రీ మంగేష్ మందిరం కూడా ఉన్నది. పనాజీకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ మంగేష్ ఆలయం స్థల పురాణం ప్రకారం ఒకసారి కైలాసంలో ఆటలాడుతుండగా పార్వతీదేవి శివులో ఓడిపోయిన శివుడు ఈ ప్రాంతానికి వచ్చి నివాసాన్ని ఏర్పరచుకున్నాడంట. అర్ధనారీశ్వరుని అన్వేషిస్తూ అమ్మవారు ఈ ప్రాంతానికి చేరుకున్నారంట. ఆ సమయంలో అమ్మవారిని ఆట పట్టించేందుకు పులి రూపంలో మారిన భోళాశంకరుడు హఠాత్తుగా అమ్మవారి ముందు ప్రత్యక్షమయ్యారు. హఠాత్తుగా వచ్చినటువంటి పులిని చూసిన అమ్మవారు ఒక్క క్షణం నిశ్చేష్టురాలై అనంతరం తేరుకొని త్రాహి మాం గిరీష అంటూ ప్రార్థించింది. అంటే పర్వతాలకు ప్రభువైన దేవా, నన్ను రక్షించు అని అర్థం. వెంటనే ఈశ్వరుడు తన పూర్వరూపంలోకి రావడంతో అమ్మవారి ఆనందానికి అవధులు లేవు. మాం గిరీసి అన్న పదమే కాలక్రమేణా మంగేష్గా మారింది. జువారి నది ఒడ్డున అమ్మవారికి అయ్యవారు ప్రత్యక్షమైన ప్రదేశంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. అనంతరం ఈ ప్రాంతాన్ని పోర్చుగీస్ వారు ఆక్రమించి ఆలయాన్ని నిర్మూలించారు. అయితే కొంతమంది భక్తులు శివలింగాన్ని సమీపంలోని ప్రియలకు తరలించి నాలుగు శతాబ్దాల పాటు అక్కడే పూజలు నిర్వహించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో మరాఠీ సైన్యాధికారి అయినటువంటి రామచంద్ర సుక్తాంకర్ ఆలయాన్ని పునర్నిర్మించి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఉన్న ఎత్తైన దీపస్తంభం ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తుంది. ప్రధాన దేవాలయంతో పాటు వినాయక, భైరవ, ముక్తేశ్వర్, గ్రామదేవత శాంతేరి, దేవి భగవతి దేవుళ్ళు ఇక్కడ కొలువుతీరి ఉన్నారు. మరి తెలుసుకున్నారు కదా అత్యంత పవిత్రమైనటువంటి శ్రీ మంగేష్ శివాలయం యొక్క ప్రత్యేకతలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజున మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం పరమశివుడు తానంతట తానే వచ్చి కొలువైనటువంటి అత్యంత పవిత్రమైన క్షేత్రమే గోవాలో ఉన్నటువంటి.